Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయకుండా చూస్తున్నారు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ ఎడ్యుకేషన్ న్యూస్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా విషయాలు అయితే మీకు తెలిసిపోతాయి ఫ్రెండ్స్. దాదాపుగా ఒక 7 నుంచి 8 విషయాలు అయితే ఈ వీడియోలో ఉన్నాయి. జాబ్స్కి సంబంధించిన అయితేమి, రిజల్ట్కి సంబంధించి అయితేనేమి, నెక్స్ట్ రాబోయే ఎగ్జామ్స్ ఏమున్నాయి, ఇవన్నీ కూడా క్లియర్గా ఇందులో ఉన్నాయి. వాటి గురించి మనం మాట్లాడదాం. ఖచ్చితంగా అయితే వీడియోని లైక్ చేస్తూ ఫాలో అవుతూ ఉండండి. ఫస్ట్ హెడింగ్ చూడండి, గ్రూప్ 3 గ్రూప్ 4కు ఒకే ఎగ్జామ్. అంటే ఈ గ్రూప్ 3ని గ్రూప్ 4కు సంబంధించి ఒకే ఎగ్జామ్ను పెట్టే ఆలోచనలో గవర్నమెంట్ ఉన్నట్టు చూస్తాం మనం. సిలబస్ క్వాలిఫికేషన్ సేమ్ కావడంతో సర్కార్ సూత్రప్రాయ నిర్ణయం. త్వరలో వివిధ శాఖలో 27,000 ఉద్యోగాల భర్తీ కసరత్తు. ఇందులో పోలీస్ శాఖలో 14,000, ఇంజనీర్ల పోస్టులు 2,000, గ్రూప్ 3 గ్రూప్ 4లో 1000 దాకా పోస్టులు, మరిన్ని పెరిగే ఛాన్స్. డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద 7,000 జీపీఓ పోస్టులు. జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి నోటిఫికేషన్ ఇవ్వనున్న ప్రభుత్వం. ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ఉద్యోగాల భర్తీపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా కీలక నిర్ణయాలు తీసుకున్నది. ఇప్పటి వరకు గ్రూప్ 3 గ్రూప్ 4 ఈ రెండు వేర్వేరు ఎగ్జామ్స్ నిర్వహిస్తుండగా ఇకపై ఈ రెండింటికి కలిపి ఒకే ఎగ్జామ్ పెట్టాలని భావిస్తుంది. ఇప్పటికి ఇంకా భావనలోనే ఉంది. గ్రూప్ 3 గ్రూప్ 4 ఒకటే ఎగ్జామ్ కాలేదు. ఈ మేరకు కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. గ్రూప్ 3 గ్రూప్ 4కు ఒకే సిలబస్ ఉంది, ఒకే క్వాలిఫికేషన్ ఉంది. అంటే డిగ్రీ క్వాలిఫికేషన్తోనే గ్రూప్ 3 రాస్తున్నాం, గ్రూప్ 4 రాస్తున్నాం. కేవలం పోస్టింగ్ విషయంలోనే మార్పు ఉంది. గ్రూప్ 3 కింద రిక్రూట్ అయ్యే హెచ్ఓడి కార్యాలయాల్లో పోస్టింగ్ అవుతుండగా గ్రూప్ 4 కింద రిక్రూట్ అయ్యే వాళ్ళు జిల్లా కార్యాలయాల్లో పోస్టింగ్ అవుతారు. ఈ నేపథ్యంలో ఈ రెండింటి కలిపి ఒకే పరీక్ష నిర్వహించాలని ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించినట్టు తెలుస్తుంది. త్వరలో దాదాపు 27,000 ఉద్యోగాలకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద భర్తీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇందుకోసం అనుమతుల ప్రక్రియ వేగవంతం చేసింది. ఇప్పటికే వివిధ శాఖల నుంచి ఖాళీల వివరాలు తెప్పించుకుంది. వాటిని ఫైనల్ చేసి ఫైనాన్స్ అప్రూవల్ ఇవ్వనుంది. ప్రభుత్వ ఉద్యోగాల ఖాళీల వివరాలను ఇప్పటికే తెప్పించుకుంది. ఇందులో గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్టులే తక్కువ ఉన్నాయి. ఈ రెండింటిలో కలిపి 130 లోపు పోస్టులు మాత్రమే ఉన్నట్టు తెలుస్తుంది. ఇటీవల గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్టులను భర్తీ చేయడంతో పెద్దగా ఖాళీలు ఏర్పడలేదు. ప్రభుత్వం పోయినేడాది గ్రూప్ 1 కింద 563, గ్రూప్ 2 కింద 783 పోస్టులను భర్తీ చేసింది. అంటే ఆ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో ఉంది కదా, అది భర్తీ చేసిన లెక్కకే తీసుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో రిటైర్మెంట్ పెద్దగా కాలేదు, దీంతో ఖాళీలు ఎక్కువగా ఏర్పడలేదు. ఇక గ్రూప్ 3 గ్రూప్ 4లో మాత్రం దాదాపు 1000 పోస్టులు ఉన్నాయి.
గతంలో నోటిఫికేషన్ ఇచ్చిన గ్రూప్ 3, గ్రూప్ 4 పోస్టుల భర్తీ ఇప్పటికే పూర్తయింది. అయితే అందులో భర్తీ కాని పోస్టులు ఎక్కువ సంఖ్యలోనే ఉన్నట్టు తెలుస్తుంది. అవి కూడా కలిపితే ఇంకో 1000 దాకా పోస్టులు ఉంటాయని అధికారులు అంటారు. అత్యధికంగా పోలీస్ శాఖలో 14,000 పోస్టులు ఉన్నాయండి. ఇందులో కానిస్టేబుల్, ఎస్ఐ, సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులు ఉన్నాయి. జెన్కో, ట్రాన్స్కోతో పాటు వివిధ శాఖల్లో కూడా దాదాపు ఇంకో 2,000 ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించి ఇంజనీరింగ్ పోస్టులలో ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకి అవకాశాలు ఇస్తారు. ఇతర సర్వీసులు కలిపితే ఇంకో 2,000 ఉన్నట్టు వివిధ శాఖల్లో ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు లెక్కలు పంపిణీ. ఇవి కాకుండా కొత్తగా జీపీఓ పోస్టులు 7,000 డైరెక్ట్ రిక్రూట్మెంట్, అంటే మొత్తం 14,000 పోస్టులలో 6,000, 7,000 పోస్టులు విఆర్ఓ, విఆర్ఏల ద్వారా నింపుతారు. మిగతా 7,000 పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపే ఆలోచనలో ఉన్నారు. వివిధ శాఖలో అడ్రస్డ్ అయిన విఆర్ఓ, విఆర్ఏలకు దాదాపు 5,000 పోస్టులు భర్తీ చేయనున్నారు. 6,000 మంది అప్లికేషన్లు ఇచ్చారు. మిగిలినవి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద చేసేందుకు ఇప్పటికే సర్కార్ రూల్స్ సిద్ధం చేసింది. ఇక జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది ఏప్రిల్లోనే పోలీస్ పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వాల్సింది. మేలో గ్రూప్ 2 నోటిఫికేషన్, జూలైలో గ్రూప్ 3 నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. ఫిబ్రవరిలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఇవ్వాల్సి ఉండే షెడ్యూల్ ప్రకారం ఎస్సీ వర్గీకరణ కోసం నిలిపేసిరు. గురుకులాల ఉద్యోగాలు, సింగరేణి క్యాలరీస్, ఇంజనీరింగ్ పోస్టుల నోటిఫికేషన్లు కూడా నిలిచిపోయినాయి. ఇప్పుడు అన్ని నోటిఫికేషన్లు కొత్తగా ఏర్పడిన ఖాళీలను కలిపి ప్రభుత్వం మరోసారి రివ్యూ చేసి జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసే ఆలోచనలో ఉంది. సో ఇంకో వారం రోజుల్లో మనకి ఈ జాబ్ క్యాలెండర్కు సంబంధించి రీషెడ్యూల్ చేస్తే మనం దానికి సంబంధించిన వీడియో ఎప్పుడు వచ్చినా కూడా, ఏ విషయం నాకు తెలిసినా కూడా మీతో షేర్ చేసుకుంటా. కాబట్టి ఖచ్చితంగా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక టీజీఆర్జేసీ సెట్ రిజల్ట్స్ విడుదల. తెలంగాణ గురుకుల జూనియర్ కాలేజీల్లో 2025-26 విద్యా సంవత్సరానికి గాను అడ్మిషన్ల కోసం జరిగిన టీజీఆర్జేసీ 2025 ఎగ్జామ్ రిజల్ట్స్ అయితే వచ్చినాయి. ఈ నెల 10వ తారీఖు రోజు ఎగ్జామ్ కండక్ట్ చేసిరు. 61,476 మంది ఎగ్జామ్ రాసిరు. ఫలితాలను గ్రూప్ల వారీగా ఎంపీసీ, బైపీసీ, సిఈసి, ఎంఈసీ ఆ విధంగా 3 గ్రూపుల వారీగా మార్కులు, ర్యాంకుల లిస్ట్ అయితే tgrjc.cgg.gov.in అనే వెబ్సైట్లో పొందుపరిచారు. మెరిట్, రిజర్వేషన్ ద్వారా ఎంపికైన లిస్టులను జూనియర్ కాలేజీల్లో అడ్మిషన్ డేటా స్టూడెంట్ల సెల్ ఫోన్లకు ఈ నెల 24న పంపుతారు. ఇవాళ 21, ఇంకో 3 రోజులలో దానికి సంబంధించిన లిస్ట్ అంతా పంపిస్తారట. రేపటి నుంచి ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు జూన్ 3 వరకు కొనసాగింపు. ఇంప్రూవ్మెంట్ కోసం 1,23,647 మంది దరఖాస్తు. ఎవరైతే ఈ సంవత్సరం వచ్చిన రిజల్ట్స్లో ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారో ఆ ఫెయిల్ అయిన వాళ్ళతో పాటు ఇంప్రూవ్మెంట్ కట్టిన వాళ్ళు కూడా ఈ ఎగ్జామ్లో పార్టిసిపేట్ అవుతారు. రేపటి నుంచి గురువారం నుంచి ఎగ్జామ్ స్టార్ట్ కాబోతున్నాయి. జూన్ 3 వరకు ఈ ఎగ్జామ్స్ కొనసాగుతాయి. ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు మొదటి సంవత్సరం పరీక్షలు నడిస్తే, 2:30 నుంచి 5:30 వరకు రెండవ సంవత్సరం ద్వితీయ సంవత్సరం పరీక్షలు నడుస్తాయి. మార్చి 5 నుంచి 25 వరకు వార్షిక పరీక్షల్లో ఫెయిల్ అయిన విద్యార్థులు ఈ ఎగ్జామ్ రాస్తారు.
2,89,907 మంది ఎగ్జామ్ ఫీజు కట్టిరు. అలాగే ఇంప్రూవ్మెంట్కి సంబంధించి 1,23,647 మంది దరఖాస్తు చేసుకున్నారు. దీనికి సంబంధించిన హాల్ టికెట్లను ఇంటర్ బోర్డు 17వ తారీఖు నుంచి విడుదల చేసింది. మార్చి 5 నుంచి 25 వరకు ఇంటర్ వార్షిక పరీక్షలు జరిగిన విషయం తెలిసిందే. అందులో ఫస్ట్ ఇయర్లో 4,88,430 మంది హాజరయ్యారు. 3,22,191 మంది పాస్ అయినారు. 1,66,239 మంది ఫెయిల్ అయ్యారు. ఇక సెకండ్ ఇయర్లో 5,08,582 మంది ఎగ్జామ్ రాస్తే వారిలో 3,33,908 మంది పాస్ అయ్యారు. 1,74,678 మంది ఫెయిల్ అయ్యారు. ఈ విధంగా అయితే ఉంది. మొత్తానికి రేపటి నుంచి అడ్వాన్స్ సప్లిమెంటరీ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి. రాయబోయే విద్యార్థులు జాగ్రత్తగా కాన్సన్ట్రేషన్తో రాయండి. ఇంజనీరింగ్లో 2 కొత్త కోర్సులు డిజైన్ చేసిన IIT Madras, computational and mechanics, instrumentation and biomedical. JoSAA కౌన్సిలింగ్కు అందుబాటులో కోర్సులు. ఈ 2 కోర్సులు ఇప్పుడు జోసా కౌన్సిలింగ్లో తీసుకొని ఉన్నట్టు సమాచారం. ఇక ఒక్కో విభాగంలో 40 సీట్లు ఉంటాయంట. ఇప్పుడు కొత్తగా వచ్చేది. ప్రస్తుత ఏఐ సాంకేతిక పరిజ్ఞానాన్ని దృష్టిలో ఉంచుకొని కోర్సులను రూపొందించామని ప్రొఫెసర్ కామకోటి తెలిపారు. ఇక ఇందులో ఈ కోర్సులు 4 ఏళ్ల కాలపరిమితితో ఉండే ఈ 2 కోర్సుల ప్రత్యేకతను ఐఐటి మద్రాసు వెల్లడించింది. Computational engineering and mechanics CEM ఈ కోర్సు ఏఐ టెక్నాలజీ ఆధారితంగా ఉంటుంది. సాధారణ ఇంజనీరింగ్ విద్యకు భిన్నంగా ఉండే ఈ కోర్సు వల్ల విద్యార్థి సరికొత్త మెకానికల్ టూల్స్ పట్టు సాధిస్తాడు. Solid and fluid mechanics, material science, డైనమిక్స్లో అత్యాధునిక సాంకేతికతకు అనుసంధానం చేస్తారు. అట్లనే ఇంకో కోర్సు బయోమెడికల్ ఇంజనీరింగ్కు మరింత బలోపేతం చేసేందుకు ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ బయోమెడికల్ ఇంజనీరింగ్ ఉపయోగపడుతుంది. ఈ విధంగా అయితే 2 కొత్త కోర్సులను అయితే జోసా కౌన్సిలింగ్లో, జాయింట్ సీట్ అలొకేషన్ అథారిటీ కౌన్సిలింగ్లో ఈ 2 కోర్సులను అయితే చేర్చిరు. ఒక్కొక్క కోర్సులో 40 సీట్లు అయితే అందుబాటులోకి వస్తున్నాయి. గురుకుల ప్రవేశ గడువు పొడిగింపు. తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యా సంస్థ సొసైటీ పరిధిలోని గురుకులాల్లో ప్రవేశాలకు విధించిన గడువు 25వ తేదీ వరకు పొడిగించారు. ఈ గురుకులాల్లో 6వ తరగతి నుంచి 9వ తరగతి వరకు ఉన్న ఖాళీ సీట్ల భర్తీకి Rukmapur Sainik school, Malkajgiri fine arts స్కూళ్లలో ప్రవేశాలకు నిర్వహించిన పరీక్ష ఫలితాలను ఇటీవల విడుదల చేశారు. అర్హత పొందిన విద్యార్థులు కేటాయించిన గురుకులాల్లో ఈ నెల 25వ తారీఖు వరకు జాయిన్ కావచ్చు. ఇక త్వరలో 20,000 పోస్టుల భర్తీకి చర్యలు, ఉద్యోగాల జాతర. శాఖల వారి ఖాళీల వివరాల సేకరణ, నియామక సంస్థకు సమాచారం, కొత్తగా రోస్టర్లు, ప్రభుత్వం కసరత్తు, వీలైనంత త్వరగా నోటిఫికేషన్ల జారీ, ఎస్సీ వర్గీకరణ పూర్తయిన నేపథ్యంలో వేగంగా అడుగులు. ఈ విషయాన్ని ఇంతకుముందే తెలుసుకున్నాం, కాకపోతే రకరకాల పేపర్లో రకరకాల రాయడం జరిగింది.
ఇవి గ్రూప్స్కు సంబంధించిన పోస్టులు ఉన్నాయి, పోలీసు ఉద్యోగాలు ఉన్నాయి, టీచర్ పోస్టులు కూడా ఉన్నాయి ఇందులో. ఈ టీచర్ పోస్టులు ఎన్ని వేస్తారనేది మాత్రం ఇప్పటికీ సమాచారం లేదు. మిగతా పోలీస్ పోస్టులు ఒక 11,000 రావచ్చు, గ్రూప్స్కు సంబంధించి ఓ 2,000 పోస్టులు రావచ్చు. వైద్య విద్యకు సంబంధించి ఆర్టీసీ శాఖలో 3,000 పోస్టులు ఉన్నట్టు, గురుకుల బ్యాక్లాగ్ పోస్టులు ఎక్కువగానే ఉండే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మనకిప్పుడు ఉన్న జాబ్ క్యాలెండర్ను దాన్ని రీషెడ్యూల్ చేస్తారట. ఆ రీషెడ్యూల్ చేసిన జాబ్ క్యాలెండర్ ప్రకారం మనకు ఏ విధంగా ఉంటుంది అనేది కొంత వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. సెప్టెంబర్ నుంచి షెడ్యూల్ ప్రకారం వెలువడాల్సిన ఉద్యోగ నియామకాల ప్రకటనలు నిలిచిపోయినాయి. ఏప్రిల్ 14వ తేదీ వర్గీకరణ అమల్లోకి రావడంతో ప్రభుత్వ విభాగాలు ఖాళీల గుర్తింపు ప్రక్రియను మొదలుపెట్టినాయి. గతంలో ఇచ్చిన ప్రతిపాదనలు సవరించి పంపించాలని ఇప్పటికే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధిత విభాగాలకు లేఖలు రాసింది. ఇక బ్యాక్లాగ్ ఉద్యోగాలను కలిపి నోటిఫికేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తుంది. గ్రూప్స్తో పాటు ఇంజనీరింగ్, గురుకుల, టీచర్ ఉద్యోగాల ప్రకటనలు రానున్నాయి. ఆర్టీసీ, వైద్య విద్య 10,000 వరకు పోస్టులు ఉంటాయని అంచనా వేస్తారు. ప్రభుత్వ విభాగాలు, విద్యుత్ సంస్థలతో ఇంజనీరింగ్ విభాగంలో 2,000 నుంచి 3,000 ఉంటాయి. ఇక గురుకుల విభాగంలో గురుకుల స్కూళ్ళలో 2,000 బ్యాక్లాగులు ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ ఉద్యోగాల భర్తీ ఇలా ఉండొచ్చు. అంగన్వాడీ ఉద్యోగాలు 14,236 అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ త్వరలో. ఇక ఆర్టీసీలో 10,038 ఆర్టీసీ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రానుందని సమాచారం. పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐకి సంబంధించి ఈ నెలలో పోలీస్ కానిస్టేబుల్ మరియు ఎస్ఐ పోస్టులకు నోటిఫికేషన్ విడుదలయ్యే ఛాన్స్ ఉంది. బీట్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి కూడా ఫిబ్రవరిలో రావాల్సిన నోటిఫికేషన్ త్వరలో వచ్చే అవకాశం ఉంది. గురుకులాల్లో బ్యాక్లాగ్ పోస్టులకు 2,000 ఉన్నాయి, అవి 2,000 పైచిలకు. Degree lecturer, librarian, physical director పోస్టులకు సంబంధించి దీనికి కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సింగరేణి కాలరీస్ ఇంజనీరింగ్ పోస్టులకు కూడా త్వరలో నోటిఫికేషన్ వస్తుంది. టీచర్ పోస్టులు టెట్ పరీక్ష పూర్తయిన తర్వాత 5,000 టీచర్ పోస్టులు భర్తీ నోటిఫికేషన్ విడుదల చేయొచ్చు. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులకు సంబంధించి ఇవి దాదాపు ఒక 2,000 పోస్టులు అయితే ఉండే అవకాశం ఉంది. ఈ విధంగా అయితే నోటిఫికేషన్లో త్వరలో వచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగులకు మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఖచ్చితంగా ప్రిపరేషన్లో ఉండండి, అన్ని విషయాలు తెలుసుకుంటూ ఉండండి. ఇక ఐఎఫ్ఎస్ ఫలితాలు విడుదల. సత్తా చాటిన తెలుగు విద్యార్థులు నిఖిల్ రెడ్డి 11, ఐశ్వర్యారెడ్డికి 13 ర్యాంకు, 55 లోపు ర్యాంకుల్లో మరో నలుగురు. యూపీఎస్సీ ఇండియన్ ఫారెస్ట్ సర్వీసెస్ ఫలితాలను మంగళవారం విడుదల చేసింది. మొత్తం 150 పోస్టుల భర్తీకి నియామక పరీక్షల్లో 143 మందితో కూడిన ఎంపికైన జాబితాను యూపీఎస్సీ విడుదల చేసింది. జాతీయ స్థాయిలో కనిక అనబ్ మొదటి ర్యాంక్ సాధించగా తెలుగు రాష్ట్రాలకు చెందిన పలువురు విద్యార్థులు టాప్ 20 ర్యాంకుల్లో సత్తా చాటిరు.
అంతేకాకుండా ఆపై ర్యాంకుల్లోనూ మన విద్యార్థులు ఉండటం విశేషం. మిర్యాలగూడకు చెందిన చాడ నిఖిలేష్ రెడ్డికి 11వ ర్యాంక్ వచ్చింది. ఎడగూరి ఐశ్వర్యరెడ్డి 13వ ర్యాంక్ వచ్చింది. తర్వాత అవినేష్ రెడ్డికి 40వ ర్యాంకు, చింతకాయల లవకుమార్కు 49వ ర్యాంకు, తరుణ్ తేజ్కు 53, అలపాటి గోపినాథ్కు 55 ర్యాంకు దక్కినాయి. జూన్ 16న ఐఎఫ్ఎస్ ప్రాథమిక పరీక్ష నిర్వహించారు. నవంబర్ 24 నుంచి డిసెంబర్ 1 వరకు మెయిన్స్, ఏప్రిల్ 21 నుంచి మే 1 వరకు పర్సనాలిటీ టెస్టులు నిర్వహించారు. ఇంకా తాజాగా 43 మందితో కూడిన ఈ లిస్ట్ అయితే ఇచ్చారు. 40 మంది జనరల్ కేటగిరీ, 19 మంది ఈడబ్ల్యూఎస్, 50 మంది ఓబీసీ, 23 మంది ఎస్సీ, 11 మంది ఎస్టీ. ఈ విధంగా ఎంపిక అయితే చేయడం జరిగింది. ఇక జాబ్ కొట్టేది ఎన్నడు? కొత్త నోటిఫికేషన్లు కరువు, కోట్ల పరిధిలో పాతవి. గ్రూప్ 1 ఫలితాలపై వీడని చిక్కుముడి, వాటిపై ఆధారపడి గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాల భర్తీ. 11,000 ఉద్యోగాలు ఇచ్చి 60,000 ఇచ్చామని ప్రకటనలు. జాబ్ క్యాలెండర్ అమలులో సర్కారు ఫెయిల్. జూన్ 2 నాటికి స్పష్టత ఇవ్వకుంటే పోరాటం తప్పదు. మొత్తానికి త్వరలో జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ అయితే చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. ఖచ్చితంగా కొంతవరకు వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇది ఇక జాబ్ క్యాలెండర్ ప్రకటనలే పరిమితం. కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఒకటి, అసెంబ్లీలో మరో జాబ్ క్యాలెండర్ ప్రకటించినా అవి కేవలం ప్రకటనలకు పరిమితమైనవి. ఒకసారి టీజీపీఎస్సీ ప్రక్షాళన అని, మరోసారి ఎస్సీ వర్గీకరణ పేరుతో రెండుసార్లు అమలులో విఫలం కావడంతో నిరుద్యోగులకు నిరాశ మిగిలింది. ప్రస్తుతం ఎలాంటి ఆటంకం లేకుండా నోటిఫికేషన్లు అయినా సరైన స్పందన లేదు. కొలువుల జాతరని కాకుండా బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా నియామకాలు చేపట్టి రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని ప్రభుత్వాన్ని అభ్యర్థులు కోరుతున్నారు. జూన్ 2 తారీఖు నాటికి ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్లపై స్పష్టత ఇవ్వనున్నట్టు డిమాండ్ చేస్తున్నారు. లేదంటే మరోసారి ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం పోరాటం చేసేందుకు సిద్ధమవుతున్నట్టు హెచ్చరిక. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం.